అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని కట్ sarees అండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి వన్ నైంటీ నైన్ పడుతుంది. ఎందుకంటే జాయింట్ ఎనీ ప్లేస్ రావచ్చండి. చాలా వరకు ఏంటంటే మనకు ప్రిల్ జాయింట్ కూడా ఉన్నాయి, బట్ కాకపోతే క్లియరెన్స్ ఎలా అని మొత్తం మిక్స్ చేసి ఇచ్చేస్తున్నాను. మీకు ఏదన్నా నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈ శారీ కూడా మనకి ఏంటంటే టూ సెవెంటీ ఫైవ్ సేల్ చేసింది, బట్ ఏంటంటే మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా, ఇలా మిస్ప్రింట్ అయితే వచ్చేసింది. మీకు ఓకే అనుకుంటే ఏ శారీ అయినా ఈ రోజు కలెక్షన్ వరకు two hundred only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను కదా. ఏదైనా నచ్చింది అనుకోండి కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మనకి షిమ్మర్ వచ్చింది, అలాగే బ్రాసో వచ్చింది, షిమ్మర్ బ్రాసో వచ్చింది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి, ఒకటని కాదు. కాస్ట్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్గా అయితే వచ్చేసినాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఇది కూడా అంతే, మనకి షిమ్మర్ బ్రాసో అండి, బట్ జాయింట్ ఎక్కడైనా రావచ్చు. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల రూపాయలు మాత్రమే, shipping extra. And next one ఇదైతే షిమ్మర్ బ్రాసో అండి. అసలు లాస్ట్ టైం వీడియో పెడితే చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉండింది. నేను అందుకే అదే ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మనకి frill joint sarees two fifty, two seventy five, three hundred వరకు కూడా సేల్ చేశారు. బట్ మీకు ఏంటంటే ఎక్కడైనా జాయింట్ ఎక్కడైనా వస్తుంది. ప్రైస్ మాత్రం ఏదైనా టూ హండ్రెడే ఈరోజు వీడియో కలెక్షన్ వరకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మంచి హనీ కలర్, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ ప్యారెట్ గ్రీన్ అండి. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి two hundred only, shipping extra. And ఇది డిజైన్ అండి. డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు పాటు అండ్ బ్లౌజ్. అన్నిటికీ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఒక్క శారీకే మేబీ బ్లౌజ్ కనిపించలేదు, రిమైనింగ్ ఆల్ శారీస్కి బ్లౌజులు అయితే ఉన్నాయి. బ్లౌజ్ వచ్చినా రాకపోయినా ప్రైస్ అయితే ఒకటే అండి, వన్ నైంటీ నైన్ ఓన్లీ. మీరు బ్లౌజ్ కావాలి అంటే వేర్ చేసుకోవచ్చు, లేదంటే పక్కకు పడేసినా మీకేం ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ఇవన్నీ మనకి ప్యూర్ క్రేప్ అండి. అసలు మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. మీకు రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే very very reasonable, one ninety nine only, shipping extra. And ఇది వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. లైట్ మెంతి కలర్ అని కూడా అంటాము. అండ్ ఈ శారీ అండి, నేను బ్లౌజ్ రాలేదు అని చెప్పింది. పర్టికులర్గా ఈ శారీకి అయితే బ్లౌజ్ రాలేదు. జాయింట్ మాత్రం మనకి ప్రిల్ జాయింటే వచ్చింది. మీరు బ్లౌజ్ వేరేది ఏదైనా సెట్ చేసుకునేమంటే సెట్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, only one ninety nine shipping extra. And designs అన్నీ చాలా చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే, బ్లౌజ్ వచ్చింది దానికి కూడా. సారీ అండి, దీనికి కూడా బ్లౌజ్ అయితే వచ్చేసింది. లెహేరియా దానికి మనకి ఇది బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఒకసారి సారీ ఓపెన్ చేయ మళ్ళీ ఒకసారి. మనకి లెహేరియా శారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్లు ఏంటంటే కొన్నిటికి మనకి పళ్ళు పార్ట్స్ కటింగ్ చేసి బ్లౌజ్ బ్లౌజ్లుగానే ఇచ్చారు. వాళ్ళు ఎలా ఇచ్చారో మేము అలానే పంపించేస్తాం. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత బ్లౌజ్ అలా వచ్చిందండి ఇలా వచ్చిందండి అంటే మాత్రం మేమేం చేయలేము. అసలు ఈ ప్రైస్ ఇచ్చామంటేనే అది మీరు కంపల్సరీగా జాయింట్ ఎక్కడైనా వస్తుంది అన్న ఉద్దేశంతోనే బై చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ అక్కడ వచ్చిందండి అంటే మనం ఏం చేయలేమండి, ఎందుకంటే వాళ్ళు ఎలా ఇస్తారో మీకు అలానే మేము సేల్ చేస్తాము. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అసలు చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉన్నాయి. మీకు అసలు క్లియర్గా చెప్పాలంటే ఇవి విచిత్ర బ్రాండెడ్ శారీస్ అని మనం సేల్ చేసాం కదా, ఆ క్వాలిటీ అండి. దానికంటే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది, ఫుల్ ఆఫ్ హెవీ క్వాలిటీ ఉంది. క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. ఇంక ప్యూర్ క్రేప్ అయితే వచ్చేసింది, విచిత్ర క్రేప్ అంటారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కొత్త కలర్. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. మనకి అలా బ్లూ కాదు, ఇలా అని శ్రీ గ్రీన్ కాదు, కలర్ డిఫరెంట్గా ఉంది. అన్ని కలర్స్ మనకి మంచి పేల్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఓవరాల్గా కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇది బాగుంది, ఇది బాగాలేదని లేదు. అండ్ శారీస్ క్వాలిటీ కూడా ఫుల్ ఆఫ్ హై క్వాలిటీ అయితే ఉంది. ఈ శారీ కూడా చూడండి, మంచి వంగపండు కలరు, లైట్ వంగపండు కలర్ అనమాట. దానికి వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మీరు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి జాయింట్ ఎక్కడ వచ్చినా పర్లేదు అని అనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. లేదు అంటే long frock purpose, lehenga purpose, crop టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. ఇది వల్లి డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ మంచిగా మనకి చిన్నగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ అనమాట. అండ్ ఇది కూడా అంతే ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీస్కి అన్నిటికీ బ్లౌజులు వాళ్ళే సెట్ చేసి ఇస్తారు. మనం పర్టికులర్గా ఒక బ్లౌజు ఒక శారీ అట్లా సెట్ చేసేది ఏమి ఉండదు. అండ్ ఇది కూడా బాగుందండి, క్రీ బాటిల్ గ్రీన్. అండ్ ఇది కూడా చూడండి, బ్లౌజ్ అయితే అసలు హైలైట్ అని చెప్పాలి శారీస్కి. మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్స్ బ్లౌజులు అయితే వచ్చేసాయి. అండ్ ఇవి షిమ్మర్ బ్రాసో శారీస్ అండి. ఆల్రెడీ మనం వీడియో షేర్ చేసాం కదా, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇదైతే సింగిల్ శారీనే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ సింగిల్స్ అండి. ఇన్ కేస్ ఏదన్నా డబల్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను వీడియోలో. రిమైనింగ్ మొత్తం చూపించిన మొత్తం ఇప్పుడైతే సింగిల్సే ఉన్నాయి. ఇక్కడ నుండి నేను ఇన్ కేస్ ఏదన్నా డబుల్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను. ఏదన్నా నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా బై చేసేసుకోండి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అండ్ షిమ్మర్ బ్రాసో లెహేరియా బ్లౌజ్ ఇది కూడా చూడండి. శారీ అయితే ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. అసలు దీనికైతే మనకి ప్యూర్ జార్జెట్ డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా ఏంటంటే లైట్ మనకి grey colour with chocolate colour మిక్స్డ్లో అయితే వచ్చేసింది.
ఇది వచ్చేసి లైట్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి ప్యారెట్ గ్రీన్లో లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇదైతే మనకి పీచ్ కలర్ అయితే వస్తుంది. పీచ్ కలర్కి కింద వచ్చేసి మెన్ రస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకి ఫోర్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ లాస్ట్ వన్ అండి, స్కై బ్లూ కలర్కి మనకి కింద వచ్చేసి రత్నావళి గ్రీన్ కాపర్ కలర్ బోర్డర్ అనమాట. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి one ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్పే, ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.